అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం కొద్దిసేపటి క్రితం గుడ్ మార్నింగ్ మంగళగిరి అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వీరితో పాటు మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షుడు దొంతిరెడ్డి వేమారెడ్డి, పార్టీ నాయకులు ఉన్నారు. తొలుత ఈ కార్యక్రమానికి ఆత్మకూరు టేకు తోటల్లో శ్రీకారం చుట్టారు. గంజి చిరంజీవి, మురుగుడు హనుమంతరావు, వేమారెడ్డి తదితర నాయకులు ఇంటింటికి వెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని కోరుతున్నారు. పూర్తి వివరాలు వీక్షిద్దాం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరు టేకు తోటల్లో జనవరి 22వ తేదీ సోమవారం ఉదయం శ్రీకారం చుట్టిన గుడ్ మార్నింగ్ మంగళగిరి కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు విచ్చేశారు. మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, నగర అధ్యక్షుడు దొంతిరెడ్డి వేమారెడ్డి పార్టీ నాయకులతో కలిసి ఆత్మకూరు టేకుతోటల్లో నివాసం ఉంటున్న ప్రజలను ఇంటింటికి వెళ్లి కలిశారు. ఈ సందర్భంగా స్థానికుల నుంచి సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి తగు చర్యలు తీసుకుంటామని నేతలు చెబుతున్నారు. అలాగే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వారు వివరిస్తూ రానున్న ఎన్నికల్లో జగనన్నకు మద్దతుగా నిలవాలని కోరుతున్నారు.
ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా? ఇబ్బందులు ఏమి లేవు కదా? ఈ రోడ్డు వరకు, ఆ మొక్క వరకు కాలువలు, సైడ్ కాలువలు ఆల్రెడీ టెండర్లు పిలిచారు.
ఈ కాస్త తర్వాత ఎక్స్టెన్షన్.
ఇప్పుడు అక్కడ దాకా ఉన్నాయి.
తర్వాత అది వేరే.
తొలి రోజు గుడ్ మార్నింగ్ మంగళగిరి కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఆత్మకూరు టేకుతోటల్లో నివాసితులను కలిసిన అనంతరం ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి, నగర అధ్యక్షుడు దొంతిరెడ్డి వేమారెడ్డి మీడియాతో మాట్లాడారు.
గుడ్ మార్నింగ్ ప్రజల్ని మార్నింగ్ టైంలో కలిసి అక్కడ ఉండేటటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకొని వాటికి పరిష్కార మార్గాన్ని కూడా అప్పటికప్పుడు చేయగలిగినటువంటి అన్నీ కూడా కంప్లీట్గా చేయటం, తర్వాత ప్రభుత్వానికి బడ్జెట్కి సంబంధించినటువంటి విషయాలు ఏమైనా ఉన్నట్టయితే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అధ్యయనం చేసి వాటికి రికార్డెడ్గా అవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటం. ముఖ్యమంత్రి గారు ఈ ప్రోగ్రాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుపుతూ ఉన్నారు. అయితే ప్రజలను కలిస్తే విషయాలన్నీ కూడా అర్థమవుతున్నాయి.
ఇక్కడ ఉండేటటువంటి సమస్యలు ఎవరైనా పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, లేదు విద్యా దీవెన కానీ, లేదు ఇంటి పట్టాలు లేవు మేము అద్దెకుంటున్నామని కానీ, ఇలాంటి విషయాలన్నింటిని కూడా తెలుసుకుంటున్నాం. తెలుసుకొని అట్లానే కొంతమంది డ్రైన్స్ ఇవన్నీ కూడా అడుగుతున్నారు. డ్రైన్ లేనటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రజల సమస్యల్లో పవర్ కానీ, ఎలక్ట్రికల్ లైట్లు కానీ ఏది లేకపోయినా ప్రజా అవసరాలన్నింటినీ కూడా కంప్లీట్గా రికార్డెడ్గా ఆయా ప్రాంతాలన్నింటినీ కూడా రికార్డు చేసి వాటిలన్నింటిని కూడా వీలైనంత తొందరలో పూర్తి చేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు మరి అప్పజెప్పడం జరిగింది మా అందరికి కూడా. మేము ఈ రోజున మరి వేమారెడ్డి గారు, అట్లనే ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చిరంజీవి గారు, నేను, కార్యకర్తలు, పార్టీకి సంబంధించినటువంటి అందరం కూడా కలిసి ఈ కార్యక్రమంలో ఈ రోజునే ప్రారంభించడం జరిగింది. ప్రజల సహకారంతో ముఖ్యమంత్రి గారు మంచి మెజార్టీతో గెలవాలనే ఆలోచనతో ప్రజలందరూ కూడా కనపడతా ఉన్నారు. ఇది జామ తోట ఏరియా. ఇక్కడ వైఎస్ఆర్ అంటే అంతకుముందు ఆ టేకు తోటల ఏరియా అనేవాళ్ళు.
వైఎస్ఆర్ కాలనీ అండి, వైఎస్ఆర్ కాలనీ.
వైఎస్ఆర్ విగ్రహాన్ని కూడా దండలేసి మేము ఆయన ఆశీస్సులతో బయలుదేరాము. చాలా ఇక్కడ ప్రజల ఆదరణ కూడా చాలా బాగా కనపడతా ఉంది. తప్పనిసరిగా మంచి విజయాన్ని సాధిస్తామని చెప్పి కూడా అనుకుంటున్నామని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను.
గుడ్ మార్నింగ్ మంగళగిరి కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాలకి చేరువవుతున్న తీరుని తెలుసుకోవటానికి, వాళ్ళ సమస్యలు ఏదన్నా ఉంటే వెనువెంటనే పరిష్కారం చేస్తూ ప్రభుత్వం అందిస్తున్న ప్రతి సంక్షేమ పథకం లబ్ధిదారులందరికీ చేరువ చేయటం, అదేవిధంగా స్థానికంగా ఉన్న అనేక సమస్యలని అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసే విధంగా, వాళ్ళ సమస్యల మీద అవగాహన కలిగించుకునే విధంగా ఈరోజు మంగళగిరి ఆత్మకూరు గ్రామం టేకు తోటల్లో గౌరవ మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, ఎంటీఎంసీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పెద్దలు వేమారెడ్డి గారు, అదేవిధంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవటం, ప్రజల స్పందన కూడా చాలా స్పష్టంగా చాలా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటికి కూడా ప్రభుత్వ లబ్ధి చేకూరుతుందనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే ప్రజలు స్వచ్ఛందంగా జగనన్నకే మేము మద్దతు ఇస్తాం అని మేము అడక్క ముందే వాళ్ళే చెప్తున్నారు. అదేవిధంగా ఇది చాలా 14 సంవత్సరాల నుంచి పట్టాలు లేక ఇబ్బంది పడుతున్న ఈ ప్రజలకి స్పష్టంగా అతి త్వరలోనే పట్టాలు కూడా ఇవ్వబోతున్నాం జగనన్న ఆధ్వర్యంలో, ఆయన యొక్క ఆదేశాల మేరకు. దాంతోపాటుగా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ ఉన్నాయి. కొన్ని ఒక లైన్కి డ్రైనేజీ లేదు, అది టెండర్లు పిలిచాం, అది కూడా వీలున్నంత త్వరలో అది కూడా బిగిన్ చేసుకుంటాం. దాంతోపాటుగా కృష్ణ వాటర్ అడిగారు, అధికారులు కూడా దాని మీద సూచనలు ఇవ్వటం జరిగింది. అతి త్వరలోనే పట్టాలు ఇచ్చిన అనంతరం కృష్ణ వాటర్ కూడా ఈ ప్రాంతానికి ఇచ్చి ఈ ప్రాంత ప్రజలు సుస్థిరంగా ధైర్యంగా జీవించే విధంగా ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఈ గుడ్ మార్నింగ్ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనండి. మీ మీ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ చిత్తశుద్ధి ద్వారా మీ సమస్యలు పరిష్కరించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇవాళ గుడ్ మార్నింగ్ మంగళగిరి అనే కార్యక్రమం ద్వారా ప్రజలందరినీ కూడా కలవడానికి మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్న టేకుతోట ఏరియాకి వచ్చాం. ఇక్కడ జన స్పందన మాత్రం చాలా బాగుంది. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా మా పార్టీ ఇన్ఛార్జి మంగళగిరి కాన్స్టిట్యున్సీకి చిరంజీవి గారు, అట్లాగే మా పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్సీ గారు హనుమంతరావు గారు, ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని మేమందరం కూడా ప్రజలందరితో కూడా మమేకమై ప్రజలతో కలిసి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళ కష్ట సుఖాలని మా పరిధిలో మేము సాల్వ్ చేయగలిగినంత వరకు మేమే సాల్వ్ చేసుకుంటూ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళవలసిన విషయాలుంటే ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్ళి సాధ్యమైనంత తొందరలో ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి ముందుకు సాగిపోయే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈ రోజు నుంచి మంగళగిరి కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళా రెపరెపలాడించడానికి స్థానికులు అట్లాగే ముఖ్య నాయకులు పెద్దలు అందరూ కూడా ఏకకంఠంతో బయలుదేరాం. ఇదే విధానం ముందు ముందుకు ఇంకా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.
జై జగన్, జై జగన్.